కూతురు తండ్రి దగ్గరకు వెళ్ళి, నాన్న, మా అత్త నా మాటే వినడానికి ఏదైనా మందు ఇవ్వమని అడుగుతుంది. దానికి ఆ తండ్రి మందు తయారు చేసి ఇచ్చాడు. కానీ చివరికి ఏం జరిగింది? తప్పకుండా వినవలసిన కథ గురించి తెలుసుకుందాం. విమల, అలా నీరసంగా పనిచేస్తున్నావేంటి? చురుగ్గా పనిచేయి, టైం అయిపోతుంది. బాబు ఆఫీస్కి, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా. నీకు రాను రాను బద్ధకం పెరిగిపోతుంది చూస్తున్నాను. పెళ్ళైన కొత్తలో ఎంత స్పీడ్గా పనిచేసేదానివి, ఇప్పుడు సుఖం మరిగిపోయి ఎంత అరిచినా ఒక కప్పు కాఫీ కూడా గతిలేదు. మా రోజుల్లో ఇలా కాదమ్మా, అత్తగారి కనుసన్నల్లో ఒదిగి ఒదిగి ఉండేవాళ్ళం. ఎప్పుడు పిలుస్తారా అంటూ కళ్ళల్లో ఒత్తులు వేసుకుని చూస్తూ ఉండేవాళ్ళం. నీలా కాదు అంటూ పొద్దున్నే తిట్లతో అరుస్తున్న అత్తగారిని చిరాగ్గా చూస్తూ ఉండండి కాసేపు, ఆగలేరా? మీ అబ్బాయికి క్యారేజ్ కడుతున్నాను. ఉప్పు తక్కువైందని, కూర బాగోలేదని రాత్రి పడుకునే ముందు అరుస్తారు. సరిగ్గా అన్నీ చెయ్యాలా? అలాగే పిల్లలు ఎంతసేపు ఖాళీగా ఉంటే సెల్ ఫోన్లు పట్టుకుని కూర్చుంటారు. కానీ కాస్త సహాయం కూడా చేయరు వెధవలు. వాళ్ళకు అన్నీ అమర్చాలి అంటూ అరుస్తూనే అత్తగారికి జవాబు చెప్పింది విమల. చాలులే సోద్యం, నీకు అన్నిటికీ తగిన కారణాలు చెప్తావు. తొందరగా కాఫీ పట్రా అంటూ ఆర్డర్ వేసేసరికి చిర్రెత్తుకొచ్చింది విమలకి. ఈ కరోనా దిక్కుమాలిన దెయ్యం మా ఆడవాళ్ళ పనులన్నీ రెండింతలు చేసింది. అందరూ ఇళ్లల్లోనే ఆన్లైన్లో పనులు చేస్తూ కాఫీ, టీ, స్నాక్స్ అన్నీ కూర్చున్న దగ్గరికి అందించేసరికి పై ప్రాణాలు పైనే పోతాయి. దిక్కుమాలిన కరోనా వల్ల వంట చేసేందుకు గ్లౌసు, శానిటైజరు జాగ్రత్తలు అడుగడుగునా చచ్చిపోతున్నాను. మీకేమి వాలు కుర్చీలో కూర్చుని ఏసీ వేసుకుని టీవీలో వచ్చే సీరియల్ చూస్తూ ఎన్ని కబుర్లైనా చెప్తారు. ఇక్కడ మాకు వంటగదిలో చెమటలు పోసి మీకందరికీ వేడివేడిగా అమర్చడానికి పాట్లు పడుతున్నా. ఇక మీ నస ఆపి మమ్మల్ని పని చేసుకునివ్వండి. మీరు అడిగిన కాఫీ ఇదిగోండి అంటూ అత్తగారు కూర్చున్న దగ్గరికి తెచ్చిపెట్టింది విమల. అయ్యో అయ్యయ్యో, నోరు పడిపోను, నీకు అంత చులకనైపోయానా? ఉండు బాబు రాని, నీ పని చెప్తా అంటూ ముక్కు చీదుకొని మరీ గట్టిగా అరిచింది అత్తగారు. పర్వాలేదండి, ఆయన కూడా వచ్చి నన్ను తిట్టారనుకోండి, ఫుడ్డు బెడ్డు మరి చూడరు, జాగ్రత్త అంటూ విసురుగా లోపలికి వెళ్ళిపోయింది విమల. అమ్మ దీని వయ్యారం మండిపోను, అందరికీ ఇదే చేస్తుందన్న బడాయి అంటూ గడగడా కాఫీ తాగి మళ్ళీ టీవీ సీరియల్లోకి వెళ్ళిపోయింది అత్తగారు ఈశ్వరమ్మ. అలా వారంలో రెండు మూడు సార్లన్నా అత్తాకోడలు మాటలు అనుకోవడం, అరుచుకోవడం ఆ ఇంట్లో అలవాటైపోయింది. ఇక భర్త సురేష్ ఎప్పుడూ చాలా సందిగ్ధంలో ఉంటాడు. ఎందుకంటే పోనీ భార్యకు సపోర్ట్ చేస్తే తల్లికి కోపం వచ్చి ఎన్నో శాపనార్థాలు, వేడుకలు చూస్తాడు. అదే తల్లికి సపోర్ట్ చేస్తే జీవితమే నరకప్రాయం చేస్తుంది. ఏం చేయాలో తెలియక అన్నిటికీ మౌనమే సమాధానంగా గోడ మీద పిల్లిలా బ్రతుకు సాగిస్తున్నాడు సురేష్. ఏమీ జరగనట్లు పోనీలే విమల, అమ్మకి ఎనభై ఏళ్ళు వచ్చాయి.
సరిగ్గా కనబడదు, వినబడదు, ఊరుకో అని చెప్తాడు. కాసేపు తర్వాత అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నువ్వు కొంచెం కోపం చిరాకు తగ్గించుకో, ఇంటిల్లపాది పనిచేయడం వల్ల అది చిరాకు పడుతుంది, అంతేగాని నువ్వంటే ఎనలేని ప్రేమ అని అంటూ తల్లిని శాంతపరుస్తాడు. లేకపోతే రెంటికి చెడ్డ రేవడి అయిపోతాడన్న బెంగతో సురేష్ ప్రవర్తిస్తూ ఉంటాడు. అలాగే పిల్లలు కూడా తనకేమీ తెలియనట్లు నటిస్తూ తమ లోకంలో కాలం గడిపేస్తుంటారు. ఇలా సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ విమలకు సంసారం ఈదడం బహు కష్టంగా ఉంది. ఎంత చేసినా ఫలితం ఉండదు. జాలి దయ ఎవరికీ లేదు కుటుంబంలో. పైగా వయసు మీద పడుతున్న అత్తగారి సూటిపోటి మాటలు ఎక్కువయ్యాయే తప్ప ఏనాడు ప్రేమగా మాట్లాడుకోవడం జరగక విసిగిపోయిన విమల కూడా ఆ రోజు కూడా పెద్ద దెబ్బలాట అయిన తర్వాత భర్తతో మాట్లాడుతూ, ఏవండి మా నాన్నగారి ఆరోగ్యం బాగాలేదు, నేను నాలుగు రోజులు వెళ్ళి ఆయనకు సపర్యలు చేస్తాను, మీరు మీ అమ్మగారు పిల్లలకు వండిపెట్టి జాగ్రత్తగా ఉండండి అని అనగానే, పోనీలే వెళ్ళని రెండు రోజులు ప్రశాంతంగా ఉండొచ్చు అనుకొని, అలాగే విమల నువ్వు వెళ్ళిరా, నేను అన్నీ చూసుకుంటాను అన్నాడు భర్త సురేష్. తన ఇంటికి రాగానే తల్లిని చూసి ఆనందంగా కౌగిలించుకున్న విమలను తల రాస్తూ, ఎన్నాళ్ళైందమ్మా ఒకే ఊర్లో ఉంటూ ఏవో కారణాల వల్ల ఆ కరోనా మహమ్మారి వల్ల బొత్తిగా కలవలేకపోయాను, రామ్మా లోపలికి, నాన్నగారు నిన్ను చూసి చాలా సంతోషపడతారు అంటూ కూతుర్ని లోపలికి తీసుకెళ్ళింది విమల తల్లి. ఏమ్మా బాగున్నావా అంటూ తండ్రికి దగ్గరగా వచ్చిన కూతురి తల నిమురుతూ, ఏమ్మా అల్లుడు గారు పిల్లలు రాలేదా, మీ అత్తగారికి ఒంట్లో బాగుందా అంటూ కుశల ప్రశ్నలు వేశారు. నాన్నగారి మాటలకు కొంచెం ఇబ్బందిగానే ముఖం పెట్టి, అంతా బాగానే ఉన్నారు నాన్న, మిమ్మల్ని చూడాలని నాలుగు రోజులు మీతో ఉండాలని అనిపించి వచ్చేశాను అంది. అందరూ కలిసి భోజనం చేస్తూ సరదాగా మాట్లాడుకుంటూ ఆ రోజు గడిపారు. ఆ మర్నాడు ఉదయాన్నే కాఫీ తాగుతూ ముభావంగా ఉన్న కూతుర్ని తన గదిలోకి రమ్మని పిలిచి, ఏమైంది అలా ఉంటున్నావు, నాకు చెప్పకూడనిదా అంటూ తండ్రి ఆప్యాయంగా అడిగేసరికి కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి విమలకి. ఏం లేదు నాన్నగారు, ఆయన పిల్లలు వాళ్ళ పనితో వాళ్ళు బాగానే ఉన్నారు. ఇటొచ్చి మా అత్తగారు ఎనభై ఏళ్ళు వచ్చినా సూటిపోటి మాటలతో నన్ను వేధించుకు తింటుంది. ఏ పని సరిగ్గా చేయనివ్వరు. ఏది తప్పు చేసినా మా కాలంలో ఇలా కాదు అంటూ చాదస్తంతో నన్ను ఏ పని చేసుకోనివ్వదు. నేనేమైనా ఎదురు సమాధానం చెప్తే ఆ రోజు కురుక్షేత్ర యుద్ధం జరుగుతుంది. ఆయన కూడా నాకు చెప్పలేక తల్లికి చెప్పలేక సతమతమవుతూ చాలా అశాంతిగా గడుపుతున్నారు. ఏం చేయాలో తెలియడం లేదు.
అంటూ తండ్రి మోకాళ్ళ మీద తల వాల్చి ఏడుస్తూ చెబుతున్న కూతురు తల నిమురుతూ, పర్వాలేదమ్మా, ధైర్యంగా ఉండు. పెద్దవాళ్ళు వాళ్ళ వయసులో ఇన్ని సౌకర్యాలు లేక రోజంతా కష్టపడి పనిచేసి అలసిపోవడం, ఇప్పుడు మీ కాలంలో ఆధునిక పోకడలతో మీరు సంసారాలు సుఖవంతంగా చేయడం, ఇవన్నీ చూస్తూ చాదస్తంతో, కోపంతో, అసూయతో మిమ్మల్ని తిడుతూ ఉంటారు. మీరు తప్పు పట్టకూడదు అంటూ కూతుర్ని అనునయిస్తూ మాట్లాడుతున్న తండ్రి రమణయ్య గారు ఒక రిటైర్డ్ బయోకెమికల్ ఇంజనీర్. ఆయన ఎన్నో పత్రికలలో సైన్స్ మీద ఆ వ్యాసాలు రాస్తూ మంచి పేరు సంపాదించారు. ఎంత చెప్పినా ముభావంగా ఉన్న కూతుర్ని, అమ్మా అసలు నీ బాధ అంత పెద్దది కాదు, ధైర్యంగా సమస్యలను ఎదుర్కోవాలి అని చెప్పిన తన తండ్రిని చూస్తూ, నాన్నగారు మా అత్తగారు లేచి ఒక గ్లాసు నీళ్లు కూడా తీసుకోరు, అన్నీ దగ్గరుండి చూసుకోవాలి. ఇంకా అదృష్టం ఏమిటంటే ఈ వయసులో కూడా నీటుగా తయారై జమీందారినీలాగా ఏసీలో కూర్చొని రోజుకి పద్నాలుగు గంటలు ఇంటి కోసం కష్టపడుతున్న నన్ను సూటిపోటి మాటలతో వేధించుకోవడం ఆమెకు సరదా. ఎన్నో సంవత్సరాలు ఇలా అశాంతిగానే బతికాను. ఇక ఉండబట్టలేక ఒక నాలుగు రోజులు మీ దగ్గర ఉండాలని వచ్చేశాను అంతే. దీనికి పరిష్కారం ఏదైనా ఉంటే సలహా ఇస్తారని, నన్ను నా సంసారాన్ని మళ్ళీ ఆనందంగా చూస్తారని వచ్చాను అని చెప్తున్న కూతుర్ని ఉద్దేశించి, ఏం చేస్తావమ్మా, నీకు ఏమైనా ఉద్దేశం ఉంటే చెప్పు, ఆలోచిస్తాను అనగానే, నాన్నగారు నాకు అన్నీ బాగానే ఉన్నాయి, మా అత్తగారి మాటలు వినకుండా ఏదైనా మందు ఉంటే చెప్పండి, ఆవిడ నోరు కాస్త తగ్గాలి అని తన మనసులోని మాట తండ్రికి చెప్పేసింది విమల. సరే అలాగైతే సైన్సులో నేను చాలా ప్రయోగాలు చేశాను. దానిలో ఒక ప్రయోగం ఏమిటంటే నీకు ఒక పౌడర్ తయారు చేసిస్తాను. ఇది నువ్వు రెండు నెలల పాటు ఎంతో ఆప్యాయంగా ప్రేమగా మీ అత్తగారితో ఉంటూ ఆ పౌడర్ని ఆమెకి పెట్టే ఆహారంలో రెండు పూటలా కలిపి వడ్డించాలి. దాని ద్వారా రెండు నెలలు గడవగానే ఆమెకు ఏ ప్రాణహాని లేకుండా నోరు మూగబోతుంది. అది నీకు సమ్మతి అయితే నేను తయారు చేసి ఆ పౌడర్ ఇస్తాను. కానీ ఒక షరతు, ఈ విషయం చాలా గోప్యంగా నీతోనే ఉండాలి. దీనివల్ల ఆమెకు మాటలు రాక ఆరోగ్యంగానే ఉంటూ ఒక సైగతోనే కావలసినది అడుగుతారు. అప్పటికి నీకు మనశ్శాంతి దొరుకుతుంది అని చెప్పగానే, నాన్నగారు నిజంగా చాలా బాగుంది, నాకు పౌడర్ తయారు చేసి ఇవ్వండి, రెండు నెలల పాటు అత్తగారికి సేవలు చేస్తూ ప్రేమగా అన్నంలో కలిపి పెడతాను అని అనగానే, సరేనమ్మా, రేపు నీకు ఒక డబ్బా పౌడర్ తయారు చేసిస్తాను, ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా ఉంచు అంటూ కూతురి కళ్ళల్లోని ఆనందాన్ని గమనించారు రమణయ్య గారు.
ఆ మర్నాడు విమలకి ఆ మందు ఇచ్చి, జాగ్రత్త అమ్మా, ఎవరికీ తెలియకూడదు, చివరికి మీ అమ్మకు కూడా చెప్పొద్దు అంటూ ఒక పావు కేజీ డబ్బా సంచిలో పెట్టి ఇచ్చి కూతుర్ని అత్తగారింట్లో దిగబెట్టారు తండ్రి రమణయ్య గారు. ఆ తర్వాత విమల ప్రవర్తన అనూహ్యంగా మారిపోయింది. ఎంతో సరదాగా భర్త పిల్లలతో సంతోషంగా ఉంటూ అత్తగారికి దగ్గరుండి మందులు ఇవ్వడం, సమయానికి కాఫీ దగ్గరుండి తాగిస్తూ ఆప్యాయంగా మాట్లాడడం, ఆవిడకి ఏ రకంగానూ అనుమానం రాకుండా సపర్యాలు చేస్తూ ఎంతో ప్రేమగా సమయం చూసుకుని భారత రామాయణాలు కథలు చదివి వినిపిస్తూ భర్త పిల్లల కంటే ఎంతో ఎక్కువ సమయం అత్తగారితో గడుపుతూ ఎవరూ చూడకుండా భోజనంలో తండ్రి ఇచ్చిన మందుని కలుపుతూ ఆవిడ నిద్రపోయే వరకు కాళ్ళు పడుతూ ఎనలేని సేవలు చేస్తున్న భార్యను చూసి భర్త కూడా, ఓహో, మామగారు కూతురికి మంచి బుద్ధులు చెప్పి పంపించారు కాబోలు, కనీసం ఇల్లు ప్రశాంతంగా ఉంది అంటూ ఆనందించసాగాడు సురేష్. అలా అత్తగారు కూడా కోడల్ని కన్న కూతురు కంటే ఎక్కువగా చూస్తూ ఆ సూటిపోటి మాటలు మారిపోయి ఎంతో ప్రేమగా కోడలికి నూనె రాసి జడ వేసి ఈరోజు ఏం వంట చేయాలి, కొత్త కొత్త రకాల కూరలు, పచ్చళ్ళు, పులుసులు, వాటి తయారీ విధానం అన్నీ వివరంగా చెబుతూ దగ్గరుండి చేయించడం అత్తగారికి అలవాటైపోయింది. అలా రెండు నెలలు గడిచేసరికి విమల కూడా ఆ మందు కలుపుతున్నా కూడా అత్తగారిలో ఏ మార్పు రాక ఆశ్చర్యపోతూ ఇక మందు గురించి మర్చిపోయింది. అబ్బా, అత్తగారిలో ఇంత ప్రేమ ఆప్యాయత దాగి ఉందా, పాపం అనవసరంగా నేనే మందు కలిపి తప్పు చేశాను అని ఏ రోజైనా అత్తగారి నోరు పడిపోతుంది, ఇది నేను భరించలేను, అలా జరగకూడదు అనుకుంటూ మళ్ళీ తండ్రి దగ్గరకు వచ్చి, నాన్నగారు, మీరు ఇచ్చిన మందు వల్ల ఆవిడకు ఏ రోజైనా నోరు పడిపోయే ప్రమాదం ఉంది. నా ఒక్క తప్పు వల్ల అమ్మ కంటే ఎక్కువగా చూస్తున్న మా అత్తగారి నోరు పడిపోకూడదు, నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి అంటూ కాళ్ళ మీద పడి ఏడుస్తున్న కూతుర్ని దగ్గరికి తీసుకుని, ఏంటమ్మా అలా అంటావు, ఆ మందు పనిచేసే సమయంలో ఇప్పుడు వద్దంటావే, నేనేం చేయగలను అంటూ అనేసరికి, నాన్నగారు, నా తప్పుని ఆ దేవుడు కూడా క్షమించడు, పోనీ మీరు ఏదైనా ఆ మందుకి విరుగుడు కనిపెట్టి తయారు చేసి వెంటనే ఇవ్వండి. బంగారం లాంటి మనసున్న అత్తగారిని నేను రక్షించుకోవాలి, ఆవిడ పది కాలాల పాటు నాకు మంచి సలహాలు ఇస్తూ నాతో ఉండాలి అని అనేసరికి తండ్రి ఆశ్చర్యపోతూ, అమ్మా, నిజానికి దీనికి విరుగుడు మందు అంటూ ఏమీ లేదు. నీలో మంచి ప్రవర్తన రావాలని నీకు ఇచ్చిన మందులో ప్రత్యేకత లేదు. పోగా ఆ వయసులో ఆవిడికి కావలసిన విటమిన్లు, మినరల్స్ అన్నీ దంచి ఒక పౌడర్ చేసి నీకు ఇచ్చాను. దానివల్ల మీ అత్తగారికి వయసులో మంచి శక్తి, ఉత్సాహం వస్తుంది.
కానీ ఏ చెడు జరగదు అనేసరికి అవాక్కైపోయిన విమల నాన్నగారి కాళ్ళని కన్నీళ్లతో కడుగుతూ, నిజంగా నా జీవితాన్ని అడుగడుగునా ఆనందమయం చేశారు నాన్నగారు అంటూ ఎంతో ఉత్సాహంగా తల్లిని తండ్రిని తన ఇంటికి తీసుకువచ్చి నాలుగు రోజుల పాటు అందరూ సరదాగా గడుపుతూ అత్తగారి జోకులకు నవ్వుతూ సంతోషంగా గడిపారు. ఆ రోజున తండ్రి కూతురిని పిలిచి, అమ్మా, ఆ వయసులో పెద్దవాళ్ళందరికీ కొంచెం కోపం, చిరాకు, చాదస్తం ఉంటాయి. మాకు ఎలాంటి సుఖాలు జరగలేదు. ఇప్పటి కాలం వాళ్ళకి అన్నీ సౌఖ్యంగా జరుగుతున్నాయి అన్న అసూయ కొంచెం ఉంటుంది. మీరు పిల్లలు గనుక వాళ్ళని సగౌరవంగా అర్థం చేసుకుని సంసారం సాగించాలి అంటున్న తండ్రి హితబోధ వింటున్న సమయంలో తన తండ్రి భగవద్గీత చెప్తున్న కృష్ణుడిలా కనబడేసరికి ఆయన కాళ్ళ మీద పడి, నన్ను క్షమించండి నాన్న, నా పొరపాటు ఎవరూ చేయకుండా ఆ పెద్దలను గౌరవిస్తూ వారి సలహాలు తీసుకుంటూ వారి మాటలకు విలువనిస్తూ సంసారం సుఖమయం చేసుకోవాలి అని చెప్తున్న కూతుర్ని దగ్గరికి తీసుకుని, పర్వాలేదు, ఇక ముందు నువ్వు నీ పిల్లలకు మార్గదర్శి అవ్వాలి అని తన తండ్రి అంటుండగానే, ఉండండి నాన్న, ఇప్పుడే వస్తాను, అత్తగారికి కాఫీ ఇచ్చే సమయం అని పరిగెడుతున్న కూతుర్ని గర్వంగా చూస్తున్న తండ్రి రమణయ్య గారి కళ్ళు చెమర్చాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.